ఇంకా ఇవాల్టి మినీ వ్లాగ్లో morning to night cooking routine చూసేద్దామండి. ఉదయాన్నే అయితే ఫ్రెష్గా మనకి ఫ్రెష్ క్యాచ్ అని ఇన్స్టాగ్రామ్ పేజీ నుంచి వంజరం చేపలు ఇంకా టైగర్ ఫ్రాన్స్ అయితే పంపించారనమాట. వీళ్ళ దగ్గర చేపలు, రొయ్యలు, అన్ని సీ ఫుడ్స్ చాలా ఫ్రెష్గా అయితే దొరుకుతాయండి. ఇంకా అవైతే శుభ్రంగా కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను, సాయంకాలంగా చేద్దామని చెప్పేసి. ఇంకా మా ఆయనకు వచ్చేసి లంచ్ బాక్స్ అయితే చేస్తున్నాను అనమాట. వంటలు ఏం పెద్దగా ఏమీ లేవు, ఉత్తి కోడిగుడ్డు ఉక్కురు ఇంకా ఓట్స్ పాయసం అనమాట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం. బాబు వచ్చేసి ఈరోజు కొట్టుకు వెళ్ళాడు. కొట్టుకు వెళ్ళారంటే కనుక ఖచ్చితంగా అక్కడ ఏదో ఒకటి కొంటారనమాట. సో అందుకని చెప్పేసి నేను కోడిగుడ్డు పొలట మాత్రమే చేశాను. అంటే ఈరోజు స్కూల్ సెలవు అందుకని చెప్పి వెళ్ళాడు అనమాట. ఇంకా సాయంకాలం ఆరు ఆ టైంకి అయితే మంచి ఆకలి నాకు, అందుకని చెప్పేసి ఇంట్లోనే కొంచెంగా పాప్కార్న్ చేసుకుని కొంచెంగా పాలైతే కలుపుకుని తాగేసి వంట అయితే స్టార్ట్ చేశాను ఒక ఎనిమిది ఆ టైంకి అనమాట. ఇంకా చేప వచ్చేసి ఒక నాలుగు ముక్కలు ఫ్రై కోసం అని చెప్పేసి పెట్టాను. రొయ్యలు ఇగురు వచ్చేసి వీడియో తీస్తున్నాను, ఒక పక్కన పిండి రుబ్బుతున్నాను అనమాట. ఈ పని అంతా అయిపోయిన తర్వాత పిండి రుబ్బాల్సింది, లేదంటే కనుక పిండి రుబ్బేసిన తర్వాత ఈ పని మొదలు పెట్టాల్సింది. రెండు ఒకేసారి చేయడం కష్టమైపోయి ఇంకా పప్పు మాత్రమే రుబ్బేసి లాస్ట్లో వంట అంతా అయిపోయిన తర్వాత బియ్యం అయితే రుబ్బాను అనమాట. ఒకే ఒక చేప నాలుగు ముక్కల కింద కట్ చేసి పులుసు అయితే పెట్టాను. ఇంకా చేపలు వేపుడు వచ్చేసి వీడియో తీయాలని చెప్పేసి వీడియో తీస్తున్నానండి. రేపు పొద్దున్నే అవదనమాట, వీడియోస్ సబ్మిట్ చేయాలి కాబట్టి ఇంకా లేట్ నైట్ అయినా ఈ రోజు నైటే పూర్తి చేసేసి ఇంకా ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియోకి పోస్ట్ చేస్తున్నాను.